తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమైన ఏవైతే సిక్స్ గ్యారంటీస్ అని ప్రకటించారో ఆ గ్యారంటీస్లో కొన్ని ముఖ్యమైన ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లాంటి సంక్షేమ పథకాల కోసం ఎంతైతే ఎదురు చూస్తున్నారో తెలంగాణ రాష్ట్ర ప్రజానీకంతో పాటు congress party నాయకులు చాలామంది కూడా కేబినెట్ విస్తర విస్తరణ కోసం అంతే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు అనడంలో అతిశయోక్తి లేదు. సో మరి ఈ కేబినెట్ విస్తరణ ఎప్పుడు ఉంటుంది? చాలా వరకు మినిస్ట్రీలు ఇంకా రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరనే ఉన్నాయి. ఏవైతే ఇప్పుడు ఇప్పటివరకు అలాట్ చేసినటువంటి పోర్ట్ఫోలియోస్ అయితే ఏవైతే ఉన్నాయో అవి కాకుండా మిగిలినవన్నీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరే ఉన్నాయి. సో కేబినెట్ విస్తరణ ఉంటుంది, దీంట్లో బీసీలకు ప్రాధాన్యత దక్కుతుంది లేదా దక్కుతుందా దక్కదా అని చెప్పేసి అయితే క్వశ్చన్ మార్క్ సర్వత్రా చర్చ జరుగుతున్న నేపథ్యంలో దానికి సంబంధించిన వార్త ఒకటి మనం చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ కేబినెట్ విస్తరణ లేనట్లే, మంత్రివర్గంలో తీసివేతలు కూడికలపై నిర్ణయం అధిష్టానానిదే. కథం. ఈ ఒక్క డైలాగ్ తోటి మొత్తం పోయిందిగా. అదేదో నా వల్లే ప్రాబ్లం అయితే నేను వెళ్ళిపోతా అన్నట్టు నిన్ కూడికలపై తీసివేతలపై మొత్తం నిర్ణయం అధిష్టానానిదే అన్నాడు. అంటే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ అడ్మినిస్ట్రేట్ ఈ ఈ పరిపాలించాల్సిన పరిపాలించాల్సినటువంటి మినిస్టర్లని డిసైడ్ చేసేది ఎవరు? కేంద్రంలో రాహుల్ గాంధీ, ఖర్గే వాళ్ళంతా అన్నట్టు. సో నిజంగా ఇక్కడ రాష్ట్ర పరిస్థితుల మీద, రాష్ట్ర సామాజిక ఆర్థిక అన్ని రకాల పరిస్థితుల మీద అవగాహన ఉండాల్సింది ఇక్కడ ఇక్కడ నాయకులకి. సో ఏ ఏ సామాజిక వర్గానికి ఏ ఏ సామాజిక వర్గానికి ఎంత అవకాశం ఇవ్వాలి, బీసీ సామాజిక వర్గాలకు మనం ఎన్ని మంత్రి పదవులు ఇచ్చినాం, ఎవరికి ఏమి ఇవ్వాలి, ఇంకా తక్కువ అని చెప్పేసి పార్టీ చూసుకోవాల్సింది పోయి సో మొత్తం అయితే అధిష్టానం మీదనే పెట్టేసిన పరిస్థితి. ప్రతిపక్ష నేతల కేసుల విషయంలో చట్టం ప్రకారమే ముందుకు పోతాం. ఏమంటున్నారు రేవంత్ రెడ్డి? ప్రతిపక్ష నేతలకు సంబంధించి కాళేశ్వరం అన్నారు, ఇది ఈ కార్ రేసింగ్ అన్నారు, ఫోన్ ట్యాపింగ్ అన్నారు, ఇట్లా అనేక అంశాలు అయితే ప్రచారంలో ఉన్నాయి. కాబట్టి ఈ అన్నిటి విషయంలో చట్టం ప్రకారమే ముందుకు పోతామని ఒక విషయం చెప్తుండు. నాకు రాహుల్ గాంధీకి మధ్య గ్యాప్ లేదు. మరి గ్యాప్ ఉందనే వార్త ఎక్కడ వచ్చిందో నాకు తెలియదు, కానీ సడన్గా ఇది కూడా ఒక కొత్త విషయం అని చెప్పుకోవచ్చు. నాకు రాహుల్ గాంధీకి మధ్య గ్యాప్ లేదట. ఢిల్లీలో మీడియా చిట్చాట్లో C M Revanth Reddy. So okay, విషయం మొత్తం చదివే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ కేబినెట్ విస్తరణ ఇప్పట్లో లేనట్లేనని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేసిండు. గతం ఇక సలవాడురి సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు, ఆ తర్వాత ఎగ్జామ్స్, ఆ తర్వాత ఇంకోటి మున్సిపల్ ఎన్నికలు, ఇక అయిపోయినట్టే. ఒక దాదాపు ఏడాది రెండు నెలల తర్వాతనే కేబినెట్ విస్తరణ అన్నట్టు. ఒక ఢిల్లీ పర్యటనలో ఉన్న ఆయన ఇవాళ అక్కడి మీడియాతో చిట్చాట్ నిర్వహించి పలు అంశాలపై మాట్లాడారు. ప్రతిపక్ష నేతల కేసుల విషయంలో చట్ట ప్రకారం ముందుకు వెళ్తామని అన్నారు. తనకు ఉన్న అవకాశం మేరకు అన్ని సమయ సమస్యలకు శాశ్వత పరిష్కారం దిశగా పనిచేస్తున్నానని చెప్పారు. కులగణన ఆషామాషిగా చేసింది కాదని ఎంతో పకడ్బందీగా చేశామన్నారు. పీసీసీ కార్యవర్గ కూర్పు కొలికి వచ్చిందని, ఈ విషయంలో ఈ రోజు లేదా రేపు ప్రకటన ఉంటుందన్నారు. ఏంది పీసీసీ కార్యవర్గ కూర్పట. సో నాకు రాహుల్ గాంధీ మధ్య గ్యాప్ లేదని, మా ఇద్దరి మధ్య సాన్నిహిత్యం ఉందన్నారు. రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కోరలేదని అన్నారు. సో ఢిల్లీకి పోయిండు, రాహుల్ గాంధీ కలవలేదని చెప్పేసి ఏదైనా వచ్చిందేమో, మరి అపాయింట్మెంట్ కోరలేదన్నాడట.
ఖర్గేతో ముఖ్యమంత్రి భేటీ. సో ఢిల్లీ పర్యటనలో భాగంగా రేవంత్ రెడ్డి ఇవాళ పార్లమెంట్లో ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గేని కలిశారు. కేబినెట్ విస్తరణ, నామినేటెడ్ పదవులు, ఈ నామినేటెడ్ పదవులకు కూడా వాళ్ళు అడిగారు. చిన్న చిన్న నామినేటెడ్ పదవులు కూడా అధిష్టానమేనట. ఎక్కడి ఫ్రీడమ్ ఇది? ఇక మొత్తం ఢిల్లీ నుంచి అన్నట్టు రాజకీయం అంతా కూడా. స్థానిక సంస్థల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై ఈ సందర్భంగా చర్చించినట్టు తెలుస్తోంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం, పార్టీ పనితీరు, తాజా రాజకీయ పరిస్థితులపై ముఖ్యమంత్రి ఖర్గేకు విస్తరించ వివరించినట్లు సమాచారం. సీఎం వెంట deputy C M Bhatti Vikramarka, Uttam Kumar Reddy, P C C chief Mahesh Kumar Goud ఉన్నారు. అనంతరం పీసీసీ మాజీ అధ్యక్షుడు మల్లు అనంతరాములు వర్ధంతిని పురస్కరించుకొని రేవంత్ ఢిల్లీలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. నాగర్ కర్నూలు ఎంపీగా రెండుసార్లు ఎన్నికైన మల్లు అనంతరాములు ఆ ప్రాంత అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని కొనియాడారు. ఇక టీ congress నేతలతో కేసీ వేణుగోపాల్ కూడా చర్చ జరిపినట. సో ఇక్కడ మనం ఎంతసేపు మొత్తుకున్నా కూడా కేంద్ర కేబినెట్ విస్తరణ ఇప్పట్లో లేదనేదే ఈ ఈ వార్త యొక్క సారాంశం. అయితే అక్కడ ఢిల్లీలో కూడా ఏం చేసినది కూడా మనం తెలుసుకోవాలని చెప్పేసి పూర్తి వార్త చదువుతున్నా. ఖర్గేతోటి అయితే భేటీ అయ్యిండు సార్. తర్వాత టీ congress ఖర్గేతోటి భేటీ అయ్యి అసలు ఈ స్థానిక సంస్థల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలు ఎట్లా ఉండాలి, ఏం కథ అని చెప్పేసి అయితే మొత్తం నామినేటెడ్ పదవుల గురించి, సో కేబినెట్ విస్తరణ గురించి అన్నిటి గురించి ఖర్గేతోటి అయితే డిస్కషన్ జరిగింది. రాహుల్ గాంధీ తోటి భేటీ జరగలేదు. తెలంగాణ ముఖ్య నేతలతో A I C C general secretary K C Venugopal విడివిడిగా చర్చలు జరిపారు. C M Revanth Reddy, P C C chief Mahesh Goud, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఏఐసీసీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షితో చర్చించారు. పీసీసీ కార్యవర్గం కూర్పు, మంత్రివర్గ విస్తరణపై నేతల అభిప్రాయాలను కూడా సేకరించారు. ఇక పీసీసీ కార్యవర్గానికి గ్రీన్ సిగ్నల్ కూడా పీసీసీ కార్యవర్గం ప్రకటించేందుకు congress హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఒకటి రెండు రోజుల్లో అధికారికంగా పీసీసీ కార్యవర్గం ప్రకటించనుండగా అందులో సామాజిక సమీకరణాలు బేరీజు వేసుకుని ఒక మాదిగ, ఒక ముస్లిం, ఒక లంబాడా, ఒక రెడ్డి వర్గాలతో నలుగురు కార్యనిర్వాహక అధ్యక్షులు ఉండనున్నట్లు తెలుస్తోంది. పదిహేను నుంచి ఇరవై మంది వరకు ఉపాధ్యక్షులు ఉండే అవకాశం కనిపిస్తుంది. అలాగే పార్టీ అనుబంధ సంఘాల అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులపై కూడా ఈ చర్చలు కసరత్తు జరుగుతుంది. సో ఏదేమైనా నిర్ణయాలు ఢిల్లీ నుంచి జరిగినా గల్లీ నుంచి జరిగినా కానీ సామాజిక న్యాయం విషయంలో మాత్రం గత సర్కారుతో పోలిస్తే ఇక్కడ congress సర్కారు ఖచ్చితంగా మనం అడ్వాంటేజ్లో ఉందనుకోవచ్చు. మెచ్చుకోవాలి, మెచ్చుకోదగ్గ అంశం ఇది. ఎందుకంటే బీసీలకు ఇప్పుడు కాకమ్మ కథలు చెప్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు బీసీలు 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 అని మొత్తుకుంటారు. కానీ బీసీలకు వాళ్ళు ఏం తగిన న్యాయం జరగలేదు, వాళ్ళు కూడా ఏం ఎలాంటి సీట్లు ఇవ్వలేదు, వాళ్ళు కూడా ఎట్లాంటి ప్రాధాన్యత కూడా ఇవ్వలే. బీసీ కనీసం ఆ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా బీసీని నియమిస్తే బాగుంటుందని చెప్పేసి ఈ మధ్యకాలంలో మనం కూడా లేవనెత్తే ప్రయత్నం చేస్తున్నాం. మొత్తంగా congress పార్టీకి సంబంధించి కేబినెట్ విస్తరణ ఇప్పటి లేదు. సో ఎక్కడ అక్కడ వ్యూహాలు ఏందనేది మనకు చెప్పరు, కానీ ఆ వ్యూహాత్మకంగా ఎంతగానో పనిచేస్తుంది మరి ఢిల్లీతోటి మంతనాలు, రాష్ట్రంలో ఎలాంటి కార్యాచరణతో ఎలాంటి వ్యూహాలతోటి స్థానిక సంస్థలకు వెళ్ళబోతుంది congress party అనేది మనకు.